అందరికీ నమస్కారం అండి. కథ పేరు మేకప్ మహిమ. రాసినవారు పద్మావతిదివాకర్ల. చదువుతున్నది పద్మావతి. గంట సేపటి నుంచి డ్రెస్సింగ్ టేబుల్కే అతుక్కుపోయి ఉంది ప్రముఖ నటి సురశ్రీ. చాలా సినిమాల్లో హీరోయిన్గా నటించటమే కాక కొన్ని ఐటమ్ సాంగ్స్ కూడా చేసి ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. సినీ ప్రపంచంలో నటిగా మంచి పేరు తెచ్చుకోవటమే కాక చాలామంది అభిమానులను సంపాదించుకుంది. ఆమె ఆమె కాల్ షీట్ల కోసం నిర్మాతలు క్యూ కడుతున్నారు. ఈరోజు కొద్దిగా తీరిక చిక్కటంతో ఇంట్లోనే ఉండి మేకప్ చేసుకుంటుంది. అద్దంలో తన అందాన్ని చూసి మురిసిపోతూ మేకప్ తుది మెరుగులు దిద్దుకుంటున్న సురశ్రీ ఫోన్ రింగ్ అయ్యేసరికి ఎత్తింది. ప్రేమ పుష్పం సినిమాలో ఐటమ్ సాంగ్ చేశావు కదా సూరమ్మ, అద్భుతంగా వచ్చిందని బాగా ఎరగదీశావని అందరూ నిన్ను పైకెత్తేశారు కదా. సినిమా విడుదలైన మొదటి రోజు మొదటి షో నీతో కలిసి చూడాలని ఉందే, తీసుకెళ్ళవు? వీలైతే ప్రీమియర్ షోకి తీసుకెళ్ళినా పర్వాలేదు అంది ఆమె స్నేహితురాలు ఆదిలక్ష్మి. తనను సూరమ్మ అని పిలిచినందుకు వెర్రి కోపం వచ్చింది సురశ్రీకి. నీకెన్నిసార్లు చెప్పాను అలా పిలవద్దని. ఇప్పుడు నా పేరు సురశ్రీ, ఆ పేరుతోనే పిలు నన్ను, అంతేకాని సూరమ్మ ఏంటి చండాలంగా? నిన్ను నేనెప్పుడైనా ఆదెమ్మ అని పిలిచానా? నాలాగే నువ్వు పేరు మార్చుకోలేదు అంది ఉక్రోషంగా. తన మాటలకు స్నేహితురాలి మనోభావాలు బాగా దెబ్బతిన్నాయని గ్రహించి నొచ్చుకొని సారీ సూరమ్మ అని నాలుక కరుచుకొని, ఆహా కాదు సారీ సురశ్రీ, చాలా బాగా డ్యాన్స్ చేశావని మంచి టాక్ వచ్చింది, నీతో కలిసి సినిమా చూడాలనుందే, మరి నీతో సినిమాకు తీసుకెళ్తావు కదా అని అడిగింది ఆదిలక్ష్మిగా పేరు మార్చుకున్న ఆదెమ్మ. అలారా దారికి, నేను హాల్లో సినిమా చూసి చాలా రోజులైంది, నాకు చూడాలని ఉంది, కానీ ఎలా? నటిగా పేరు తెచ్చుకున్నాక బయటకెక్కడికి వెళ్ళలేకపోతున్నాను. నేను కనపడితేనే చాలు ఎగబడిపోతారు అభిమానులు, ఆటోగ్రాఫ్లంటూ వెంటపడతారు. వాళ్ళ నుండి తప్పించుకోలేను కదా. పైగా సినిమా హాలుకు వెళ్తే నన్ను చూడటానికి అభిమానులు ఎగబడి తొక్కిసలాట జరగదు. ఆనక ఏ ప్రమాదమైనా జరిగితే నా పికకు చుట్టుకుంటుంది. ఆనక పోలీస్ స్టేషన్లు, కోర్టు చుట్టూ తిరగాలి. వద్దు బాబు, ఎందుకొచ్చిన బెడద చెబ్దు, ఇంట్లోనే హాయిగా హోమ్ థియేటర్లో చూద్దాంలే అంది సురశ్రీ. ఈ పాటి దానికి నిన్నడగనేలా? నా బాయ్ ఫ్రెండ్ బాబురావుకు చెప్తే సినిమా చూడటానికి క్షణాల మీద ఏర్పాటు చేస్తాడు. కానీ నీతో చూడాలన్న నా కోరిక ఎలా తీరుతుంది చెప్పు? నా స్నేహితురాలు అయిన నువ్వు అంత పెద్ద నటి అయినందుకు నాకెంత గర్వకారణంగా ఉందో తెలుసా? కాలేజీలో ఉన్నప్పుడు క్లాసులు ఎగ్గొట్టి మనం ఎన్నిసార్లు కలిసి సినిమాలు చూడలేదు. ఇప్పుడు మళ్ళీ నీ పక్కనే కూర్చొని నువ్వు చేసిన డ్యాన్స్ చూడాలనుందే అంది ఆదిలక్ష్మి సురశ్రీని ఉబ్బేస్తూ.
స్నేహితురాలి మాటలకు సురశ్రీ పొంగిపోయింది. ఆమె తపన అర్థమైంది. నన్ను అర్థం చేసుకోవే, నీకు తెలుసు కదా ఈ మధ్య ఓ సినిమా హాల్లో తొక్కిసలాట జరిగి దేశమంతా గగ్గోలైంది కదా అంది. నిజమేనే అని ఆలోచనలో పడింది ఆదిలక్ష్మి. రెండు నిమిషాలు ఆలోచించగా ఆదిలక్ష్మికి ఓ మంచి ఉపాయం తట్టింది. స్నేహితురాలి చెవిలో ఆ ఉపాయం ఊదింది. ముందు ఆదిలక్ష్మి మీద కోపం వచ్చినా తనకు సినిమా హాల్లో తన సినిమా చూడాలన్న కోరిక బలంగా ఉండటంతో మారు మాట్లాడకుండా ఆమె ప్రతిపాదనకు ఒప్పుకుంది. శ్రీరంభ థియేటర్ ముందు ఇసుక వేస్తే రాలినంత జనం ఉన్నారు. అభిమానులతో కిక్కిరిసి ఉంది. పూరీ రథయాత్ర కాదు కదా, కుంభమేళాకి మించిన జనం వచ్చారేమో అనిపించింది. సినిమా హాలుకు అర కిలోమీటర్ దూరం వరకు ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయిపోయింది. దూరంగా కారాపి కాలినడకన వెళ్ళింది సురశ్రీ తన స్నేహితురాలు ఆదిలక్ష్మితో. ఆన్లైన్లో రెండు టికెట్లు సంపాదించింది. చాలా ఏళ్ళ తర్వాత హాల్లో సినిమా చూడబోతున్నందుకు ఆమె మనసు ఉప్పొంగిపోతుంది. హాల్ ముందు హీరో నిలువెత్తు కటౌట్తో పాటు తన కటౌట్ కూడా ఉండటంతో ఆమె ఆనందానికి అంతే లేదు. కొద్దిగా గర్వం కూడా కలిగింది. తనను చూసి అభిమానులు చుట్టుముడితే పరిస్థితి ఏమిటని ఓ వంక భయపడుతూనే అక్కడికి చేరుకుంది. కానీ ఆశ్చర్యం, ఆమెనెవరూ పోల్చలేదు. పైగా తనను నెట్టుకుంటూ తోసుకుంటూ జనం వెళ్ళిపోతుంటే ఆశ్చర్యపడటం ఆమె వంతైంది. కనీసం ఒక్కరైనా తనను గుర్తుపట్టరా అని ఎంతో ఆశతో ఎదురుచూసిన సురశ్రీకి నిరాశ ఎదురైంది. చివరికి టికెట్ చించిన గేట్ కీపర్ కూడా ఆమెను గుర్తుపట్టలేదు. ఓ వంక అసహనం కలిగినా ఆదిలక్ష్మితో కలిసి సినిమా చూసింది. చిత్రంలో తన ఐటమ్ సాంగ్ వచ్చేసరికి ప్రేక్షకుల కేరింతలతో ఈలలతో హాలు దద్దరిల్లిపోయింది. తను అనుకున్న దానికన్నా బాగా వచ్చినందుకు సురశ్రీ మొహం వెలిగిపోయింది. చాలా బాగా చేశావే, స్నేహితురాల్ని మనసారా అభినందిస్తూ చెప్పింది ఆదిలక్ష్మి. సినిమా అయిపోయిన తర్వాత ఆదిలక్ష్మితో కారులో వెళ్తూ, నన్నెవరూ గుర్తించినందుకు మనసులో బాధగా ఉన్నా నీ సలహా మూలంగా చాలా సంవత్సరాల తర్వాత థియేటర్లో నా సినిమా చూడగలిగాను. అసలు నన్నెందుకు ఎవరూ గుర్తుపట్టలేదంటావు అంది సురశ్రీ. ప్రేక్షకులు అభిమానుల మాట దేవుడెరుగు. నేనే ముందు నిన్ను గుర్తుపట్టలేకపోయానంటే నమ్ము. మేకప్ లేకుండా వచ్చావు కదా మరి. అభిమానులు కాదు కదా, ఆది మానవుడు కూడా నిన్ను గుర్తుపట్టలేడు మేకప్ లేకుండా చూస్తే. అంతా నీ మేకప్ మహిమ మరి. ఏది ఏమైనా హాల్లో సినిమా చూడాలన్న మనిద్దరి కోరిక తీరింది కదా అంది ఆదిలక్ష్మి నవ్వుతూ. పోవే ఆదెమ్మ, చిరుకోపంతో ఆమె నెత్తిమీద మొట్టింది సురశ్రీ ఉరఫ్ సూరమ్మ. ఆదిలక్ష్మి కిలకిలా నవ్వటంతో బుంగమూతి పెట్టింది నటి సురశ్రీ. కథ సమాప్తం.